ఇప్పుడు ఈ శివరాత్రి టైంలో ఇక్కడికి వచ్చారు కదా Srisailam కి, ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి? ఇక్కడ
అంత బాగానే ఉన్నాయి స్వామి. దర్శనం బాగా జరుగుతుంది, అంత బాగుంది స్వామి.
దర్శనం కూడా బాగా జరిగిందా?
బాగా జరిగింది స్వామి.
క్యూ లైన్లో ఉన్నారా?
క్యూలో ఉన్నాం స్వామి.
ఆ క్యూ లైన్లో ఏమైనా ఇబ్బందులు పడ్డారా? క్యూ లైన్లో ఎలా ఉన్నాయి మీకు వసతులన్నీ?
అంటే బాగానే అంత బాగానే ఇచ్చినారు స్వామి.
ఓకే, అంటే ఏం తొక్కిసలాట, రద్దీగా ఉండడం, నెట్టడం కానీ ఆలయ సిబ్బంది ఇబ్బంది పెట్టడం?
ఏం లేవు స్వామి, అంటే ఏం లేవు,
మీరు చెప్పండి సార్, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉన్నాయి స్వామి, బాగానే ఉన్నాయి, మంచిగా ఉంది సార్.
బాగానే ఉన్నాయా? ఎలా చేశారు ఏర్పాట్లు టెంపుల్ వాళ్ళు?
ఓకే.
ఓకే, ఎలా ఉన్నాయి స్వామి?
సౌలత్ అయితే మంచిగా ఉంది, దేనికి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బందులు ఏం లేవు కదా భక్తులకి? అంటే ఒక స్వామివారి భక్తులు మీరు వచ్చారు కదా, సౌకర్యాలు
లేదు లేదు, నాకు తెలిసిన వాటికి అయితే మంచిగానే ఉంది, ఏం దేనికి లోటు లేదు.
మంచిగా ఉంది. మీరు చెప్పండి, ఏం చెప్పాలనుకున్నారు?
అంత బాగానే ఉన్నాయి స్వామి. అంత ఏమి ఇబ్బంది ఏం లేదు, అంత బాగానే రిలీఫ్ వచ్చు.
బాగానే ఉన్నాయి. ఓకే,
బయట నా చెప్పేది ఎవరు నమ్మొద్దండి, అంత బాగానే ఉంది.
స్వామివారి దర్శనం చేసుకున్నాక Srisailam శివరాత్రి టైంలో చేసుకున్నాం.
చేసుకున్నా ఇప్పుడే
ఎంత టైం పట్టింది?
One hour.
One hour పాటు క్యూ లైన్లో ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఇప్పుడేం బాగున్నాయి.
ఏమో ఇచ్చారు క్యూ లైన్లో ఉన్నప్పుడు నీకు?
అట్లే ప్రసాదం పెట్టినారు. ఇక్కడ వచ్చినాక ఈడ లడ్డు అది ప్రసాదం పెట్టినారు.
ఓకే ఓకే, అన్నీ వచ్చాయి అనమాట.
వాటర్ పోసినారు. అట్లే అన్నీ వచ్చాయి. అందరికీ అందరికీ అందించినట్లు.
క్యూ లైన్లో ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? అంటే నెట్టుకోవడం కానీ పోలీసులు వీళ్ళందరూ కూడా?
ఏమి ఇబ్బంది లేదు. పోలీసులు అంటే పోలీసులు కూడా ఎక్కువ ఉన్నారు అనమాట. మొత్తము అందరు ఈడే ఎక్కువ ఉన్నారు పోలీసులు.
ఓకే ఓకే,
ఏమి ఇబ్బంది అంటే ఏం లేదు.
పోలీసులు భక్తుల పట్ల బాగానే ప్రవర్తిస్తున్నారు, ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారు?
ఏం బాగానే పరిచించినారు.
ఓకే ఓకే, మొత్తానికి శివరాత్రికి సంబంధించి డెకరేషన్ ఇవన్నీ ఎలా ఉన్నాయి ఇక్కడ? బాగా చేశారా?
నెంబర్ వన్ అది సూపర్. అది ఇంకా ఇంతకుముందు అయితే నేను చూడలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం రావడము. బాగున్నాయి, నాకు చాలా ఆనందంగా ఉంది.
ఓకే, ఇంత బాగా ఏర్పాట్లు చేసిన వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నాను?
Thanks చెప్తున్నా.
తెలంగాణ నుంచి వచ్చాము. ఇక్కడ ఏర్పాట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. మేము పొద్దున వచ్చేసి కంపార్ట్మెంట్లో మమ్మల్ని ఆపారు. అక్కడ నుంచి మనకు ఏ పాలు, బిస్కెట్స్ అవన్నీ అందాయి. తర్వాత లైన్లో నిలబడి దర్శనం అయ్యే.
తెలంగాణ స్వామి.
దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం స్వామి,
మొత్తానికి స్వామివారి మాల వేసుకున్నారు, దర్శనం ఎలా జరిగింది మీకు?
బాగానే జరిగింది స్వామి.
ఎలా ఉన్నాడు స్వామి? భక్తులు ఎంతమంది? చాలా రద్దీగా ఉన్నట్టుంది కదా, ఎలా ఉన్నాయి లోపల అంతమందికి కూడా?
రద్దీగా ఉంది, బాగానే ఉంది స్వామి. రెస్ట్రిక్ట్ కూడా కొంచెం బాగానే ఉంది.
పోలీసులు వీళ్ళందరూ కూడా ఉన్నారు స్వామి అక్కడ?
ఉన్నా స్వామి, అక్కడ అవై అవైలబుల్లో ఉన్నాను మొత్తం.
ఓకే ఓకే, బాగానే స్పందిస్తున్నారా? ఏమైనా ఇబ్బంది పెడుతున్నా మిమ్మల్ని స్వామి భక్తులుగా? ఏమన్నా ఏంటి పరిస్థితి అక్కడ?
ఏం లేదు స్వామి, బాగానే మంచిగానే చూసుకుంటున్నారు స్వామి. గతం కన్నా ఇప్పుడు మంచిగానే ఉంది, చాలా మంచిగా ఉంది.
అయితే
మంచిగానే తోసుకోకుండా నిదానంగా వెళ్తున్నాను మంచిగా.
ఓకే, మీరు చెప్పండి ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగుంది, బాగుంది.
బాగున్నాయి. అంతకు ముందుకి ఇప్పుడు ఏమైనా మార్పు ఉంది స్వామి Srisailam ఈ టెంపుల్ అంటే శివరాత్రి ఏర్పాట్లలో?
మార్పు ఉంది, ఇప్పుడే బాగుంది.
ఎప్పుడు బాగుంది స్వామి? మీకు కూడా క్యూలలో అన్నీ వచ్చాయి నించున్నప్పుడు? అంటే ఫుడ్ కానీ వాటర్ కానీ అన్నీ వచ్చాయి మీకు?
అన్నీ వచ్చాయండి, అన్నీ వచ్చాయి, అన్నీ వచ్చాయి, బాగున్నాయి.
అన్నీ వచ్చాయి.
ఇప్పుడు బాగుంది, ఇంతకుముందు కన్నా ఇప్పుడు బాగుంది. ఇప్పుడు మంచిగా ఉంది దర్శనం, ఏమి ఇబ్బంది లేదు.
ఏ ఇబ్బందులు పడలేదు స్వామి మీరు?
ఏం
అంటే పోలీసులు ఇబ్బంది పెడుతున్నా అని చెప్పేసి బయట వార్తలు నడుస్తున్నాయి స్వామి.
ఏం లేదు స్వామి, ఏం లేదు, మంచిగా ఉంది. ఆ ఇబ్బంది ఏం లేదు.
మీరు ఒక శివుడి మాల వేసుకొని ఈ Srisailam కి ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి స్వామి?
మంచిగా ఉంది మాకంటూ మంచిగా కనిపించింది స్వామి. లోపల మనం లోపల పోయినా క్యూ క్యూ లైన్ లోపల బాగా ప్రశాంతం ఉండదు. రోజు నలభై వేల మంది వస్తుండ్రట. అది స్వామి చెప్పినట్టు పోలీస్ స్వామి
నలభై వేల మంది వస్తున్నారు కదా, ఇంతమందికి బాగానే చేస్తున్నారా?
బాగానే చేస్తారు, ఏమి ఇబ్బంది లేదు.
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? పోలీసులు వీళ్ళందరూ ఎలా ఉన్నారు మీతో? అంటే బాగానే ఇబ్బందిగా ఉన్నారు? బాగున్నారు, బాగానే మాట్లాడుతున్నారు పోలీసులు వీళ్ళు?
చెప్తుండ్రు, మంచి మంచిగా మాట్లాడుతుండ్రు, మంచిగా మాట్లాడుతుండ్రు.
ఓకే ఓకే, అంటే మీరే చెబుతున్నారు స్వామి నలభై వేల మంది వస్తున్నారని, ఇంతమంది వచ్చినా కూడా అంత త్వరగా దర్శనం వద్దని మీరు అనుకున్నారా?
ఆ స్వామి ఆ స్వామి మామ అనుకున్నాం, నాష్టా బిష్టా ఇస్తున్నారు, నీళ్ళు నాష్టా లోపల మస్తున్నది మన రూమ్ లాగా కంపార్ట్మెంట్లో ఆడ నాష్టా కంటిన్యూ ఇస్తున్నారు.
ఓకే, క్యూ లైన్లో వాళ్ళు బాగానే వస్తున్నారు టైంకి? అవును, కంపార్ట్మెంట్లో.
తినే వాళ్ళకి తింటారు పిల్లలు.
ఓకే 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 అవునవును.
కొంతమంది మాలేసినాం కదా, మనం తినలేము, మాకు టైం ఉంటుంది కదా స్వామి, టైం లేని వాళ్ళు తింటుండ్రు.
ఆ నాష్టా అది మంచిగా ఉంది స్వామి, బాగానే ఉంది.
మంచిగా ఉన్నది. అదే పుట్నాల పొడి, రవ్వ, వాటర్ బాటిల్ ఆడ ఆడ లేడీస్ కూడా ఉన్నారు స్వామి. ఇక్కడ భ్రమరాంబిక దగ్గర దగ్గర వరకు ఉన్నది నీళ్ళు ఆడ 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 ఇస్తుండ్రు లేడీస్. భ్రమరాంబ అమ్మవారు ఉన్నారు కదా, ఇక్కడ దగ్గర ఇస్తుండ్రు.
ఓకే, అనుకోకుండా ఇంతమంది వచ్చారు స్వామి, ఇంతమందికి బాగానే ఉన్నాయి అయితే.
మంచిగా ఉన్నది, మంచి బాగున్నది, బాగున్నది ఇప్పటి వరకు బాగున్నది.
ఓకే, అయితే కొంతమంది బయట ఏం చూస్తున్నారు, సరిగ్గా ఏర్పాట్లు చేయట్లేదు, భక్తులు సై మాలేసుకుని పట్టించుకోవట్లేదు అంటున్నారు.
మంచిగానే జరుగుతుంటుంది సార్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆదోని నుంచి స్వామి.
అదో నుంచి.
అవును సార్,
సో మొత్తానికి శివరాత్రి టైంలో Srisailam లో ఉన్నారు మీరు, స్వామివారి దర్శనం చేసుకున్నారా?
చేసుకున్నాం స్వామి ఈరోజు.
చేసుకున్నారా?
తెల్లారితే అయిపోయింది స్వామి దర్శనం.
తెల్లారితే కంపార్ట్మెంట్లో ఎలా అనిపించింది స్వామి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
అవును సార్, బాగున్నాయి స్వామి. ప్రస్తుతం బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్లు, మళ్ళీ టిఫిన్ ఇచ్చారు స్వామి. పర్వాలేదు స్వామి, బాగానే అరేంజ్మెంట్ బాగానే వచ్చేసాం, బాగానే ఉంది సార్.
అన్ని టైంకి వచ్చాయి. ఓకే, అంటే ప్రత్యేకంగా మీరు స్వామివారి మాలేసుకున్నారు, ఈ స్వామివారి దర్శనానికి మీకు ఏమైనా ఇబ్బందులు పడ్డారా?
అవును సార్, ఏం లేదు సార్, ఇబ్బంది ఏం లేదు. కంపార్ట్మెంట్లో ఫ్రీడమ్ ఉంది స్వామి. పడుకున్నాం, బాగానే పడుకున్నాం. వాళ్ళు అరేంజ్మెంట్ అని చేశారు, తీసుకున్నాం, తిన్నాం, పడుకున్నాము. మళ్ళీ దర్శనానికి వెళ్ళి బయటకు వచ్చేసాం స్వామి.
ఓకే ఓకే, ఆ క్యూ లైన్లో రద్దీ ఏమన్నా ఉందా, ఇబ్బందిగా ఉందా?
ఏం లేదు సార్, నార్మల్గా ఉంది సార్.
ఓకే, అంటే పోలీసులు బాగా ఇబ్బందులు పెట్టారు, ఆ విధంగా ఉంది అది అని చెప్పి చెబుతున్నారు.
ఏం సార్, లేదు లేదు సార్, ఎవరు సార్ ఏ ఏ సార్ ఎవరు మాట్లాడలే పోలీస్ సార్ వాళ్ళు. మేము నార్మల్గా ఉంది, మాకు ఫ్రీడమ్గా ఉంది, వాళ్ళు కూడా ఎవరు ఏమనలేదు సార్.
వాళ్ళు బాగానే ప్రవర్తిస్తున్నారు మీ పట్ల.
అవును సార్, అవును అవును సార్, ఏం ఇబ్బంది ఏం లేదు సార్.
మొత్తానికి Srisailam అంటేనే శివరాత్రి బాగా ఫేమస్ స్వామి. ఇక్కడ ఈ టైంలో ఎంతమంది భక్తులు వస్తారు, ఇక్కడ ఎలా ఉన్నాయి ఎంతమంది ఇక్కడ ఏర్పాట్లు?
అవును సార్, మా లేదు సార్, ఏ మా ప్రస్తుతానికి మాకైతే ఏర్పాట్లు బాగానే ఉన్నాయి సార్.
బాగానే ఉంది.
బాగుంది సార్, డెకరేషన్ బాగానే ఉంది, అరేంజ్మెంట్ బాగానే ఉంది సార్, అన్నదానం బాగానే ఉంది సార్.
అన్నదానం ఎలా ఉంది స్వామి, క్వాలిటీ? స్వామి మీరు చెప్పండి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
బాగానే ఉన్నాం సార్, ఏర్పాట్లు ఏం బాగానే ఉన్నాయి. సామాన్లకు అందరికీ బాగానే అందుబాటులో ఉన్నాయి.
అన్నదానం ఎలా ఉంది క్వాలిటీ?
బాగా చేస్తున్నారు సార్. నీళ్ళు కానీ వ్యవస్థ కానీ బాగానే ఉంది. సొయ్యి సామాన్లకు కానీ ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది సార్.
అన్నదానం క్వాలిటీ అంతా బాగానే ఉందా? ఈసారి శివరాత్రి ఏర్పాట్లు బాగా చేశారు ఇక్కడ.
బాగా అవుతుంది సార్, బాగా చాలా.
ఏ ఇబ్బంది? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము తెలంగాణ నుంచి వచ్చాం.
ఎలా ఉన్నాయి ఇప్పుడు ఏర్పాట్లు ఇక్కడ Srisailam శివరాత్రి టైంలో?
ఈసారి మంచిగా ఉంది దర్శనం. శివ ఓన్లీ శివస్వాములకు ఇస్తున్నారు, మంచిగా ఉంది.
శివస్వాములు ప్రత్యేకంగా ఉన్నాయి ఏర్పాట్లు?
ప్రత్యేకంగా ప్ర- ప్రత్యేకంగా ఉంది స్వామి.
శివస్వాములు ఇబ్బంది జరుగుతుంది, తొక్కిసలాట నెట్టుకుంటున్నారు అంటున్నారు,
ఇంతకుముందు ఇబ్బంది ఉండే కానీ ఇప్పుడు ఇబ్బంది లేవు, మంచిగా దర్శనం అయింది సార్, మంచిగా దర్శనం.
ఇబ్బంది లేదా? ఇంత ముందుకు ఇప్పుడు Srisailam లో కొండ మీద ఇక్కడ మార్పులు వచ్చాయి స్వామి?
ఇప్పుడు చాలా మార్పులు ఉన్నాయి స్వామి, ఇంతకుముందు ఏం లేకుండే. నేను ముప్పై ఏళ్ళ నుంచి చేస్తాను, ఇరవై ఎనిమిది ఏళ్ళ నుంచి మాలేస్తున్నాను స్వామి. చాలా బాగున్నాయి స్వామి.
ఇప్పుడైతే వసతులు చాలా బాగున్నాయి. Okay okay.